వందలాది సంస్థానాలు, వేలాది కులాలు, అనేకానేక భాషలు, మతాలు, భిన్న సాంప్రదాయాలు గల భారతదేశాన్ని రెండేళ్లలో ఇంచుమించు రక్తపాతం లేకుండా ఐక్యం చేసి వాటి స్థిరీకరణకు పాటుపడిన నేర్పరి, రాజనీతిజ్ఞుడు, దృఢ మనస్కుడు, వజ్ర సంకల్పుడు, the man of blood and iron అయిన సర్దార్వల్లభాయ్పటేల్ వర్ధంతి డిసెంబర్ పదిహేనవ తారీఖు ఈరోజే. చంపారన్ రైతు ఉద్యమం, బార్డోలీ సత్యాగ్రహం వంటి ఉద్యమాల నిర్వాహకుడు, స్వాతంత్ర సమరయోధుడు, దేశభక్తుడు, భారతదేశ మొదటి ఉప ప్రధాని, మొదటి హోమ్ మినిస్టర్ అయిన పటేల్ డెబ్భై రెండవ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిద్దాం. పద్దెనిమిది వందల డెబ్భై ఐదవ సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన ఝవేర్బాయ్ పటేల్, లాడ్బాయి పుణ్య దంపతులకు గుజరాత్లో నదియాడ్ అనే కుగ్రామంలో పేద కుటుంబంలో జన్మించాడు వల్లభాయ్ పటేల్. దృఢదీక్ష, పట్టుదల, శ్రద్ధ, కృషితో ఎంతో శ్రమకోర్చి అరువు తెచ్చుకున్న పుస్తకాల న్యాయవాద విద్య పూర్తి చేసి గోద్రాలో లాయర్గా ప్రాక్టీస్ ప్రారంభించి అచిరకాలంలోనే మంచి పేరు సంపాదించాడు. పద్దెనిమిది వందల తొంభై మూడులో జవేర్బా అనే ఆమెను వివాహం చేసుకోగా వారికి మణిబెన్ అనే కుమార్తె, దహ్యాభాయ్ అనే కుమారుడు కలిగారు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో భార్య జవేర్బా క్యాన్సర్ వ్యాధికి లోనై బొంబాయి ఆసుపత్రిలో మరణించింది. ఆ సమయంలో కోర్టులో ఒక హత్య కేసును వాదిస్తున్న పటేల్కు ఒక టెలిగ్రామ్ వచ్చింది. ఒకవైపు వాదిస్తూనే దాన్ని చటుక్కున తీసి చదివి జేబులో పెట్టుకుని వాదన కొనసాగించి కేసు గెలిచాడు పటేల్. కోర్టు ముగిశాక లాయర్లు ఆయన దగ్గరకు వచ్చి ఆ టెలిగ్రామ్ ఏమిటి అని ఆరా తీశారు. అది తన భార్య చనిపోయినట్లు వచ్చిన టెలిగ్రామ్ అని పటేల్ బదులిచ్చాడు. ఈ విషయం విని నిశ్చేష్టులై ఆ లాయర్లు భార్య చనిపోయిన విషయం తెలిసి వాదనలు ఎలా కొనసాగించారు అని అడిగారు. దానికి పటేల్, మరేం చేయాలి, ఆమె ఎలాగూ చనిపోయారు, నేను ఆమెను బ్రతికించలేను, వాదనలు మధ్యలోనే వదిలేస్తే ఈ ముద్దాయిని కూడా చంపినట్లవదు అని గంభీరంగా సమాధానమిచ్చాడు. బాధ్యతల నిర్వహణలో ఎంతటి కష్టాన్నైనా ఓర్చుకునే నేర్పు ఆయన సొంతం. ముప్పై నాలుగేళ్ల వయసులో భార్యను కోల్పోయిన పటేల్ మళ్లీ పెళ్లి చేసుకోలేదు. ముప్పై ఆరేళ్ల వయసులో ఇంగ్లండ్ వెళ్ళి ముప్పై ఆరు నెలల కోర్సును ముప్పై నెలల్లోనే పూర్తి చేసి బారిస్టర్ పరీక్షలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యాడు. పటేల్ భారతదేశం తిరిగి వచ్చి అహ్మదాబాద్లో స్థిరపడి గొప్ప న్యాయవాదిగా పేరుగాంచి నెలకు పదివేల రూపాయలు సంపాదించేవాడు. ఇంగ్లీషు దొరలా సూటు బూటు వేసుకొని పిల్లల్ని కూడా అలాగే పెంచసాగాడు. సాయంత్రం అయిందంటే క్లబ్కు వెళ్ళి బ్రిడ్జి ఆడడం, కుటుంబాన్ని చూసుకోవడం ఇదే పని. సత్యాగ్రహం, స్వాతంత్ర ఉద్యమం, దేశ సేవ వంటి విషయాలను నవ్వులాటగా కొట్టిపారేసేవాడు పటేల్. అలాంటి పటేల్కు పంతొమ్మిది వందల పదిహేడులో గోద్రాలో జరిగిన ఓ సదస్సులో గాంధీజీ పరిచయమయ్యాడు. గాంధీజీ బోధనలకు, నిజాయితీకి, పట్టుదలకు ముగ్ధుడైన పటేల్ ఆయన బాట పట్ట పట్టాడు.
ఆలోచనల్లో, వస్త్రధారణలో మార్పు తెచ్చుకొని ఇష్టమైన న్యాయవాద వృత్తిని వదిలివేసి భోగభాగ్యాలు త్యజించి ముతక ఖద్దరు ధరించి ప్రజాసేవ వైపు మళ్ళాడు పటేల్. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సంవత్సరముల మధ్య అహ్మదాబాద్ మున్సిపాలిటీ అధ్యక్షుడిగా పనిచేసి ఆ నగర సర్వతోముఖాభివృద్ధికి ఎనలేని కృషి చేశాడు. గుజరాత్ వరదల బారిన పడి అతలాకుతలమైనప్పుడు, కరువు పరిస్థితులు వ్యాపించినప్పుడు, అహ్మదాబాద్ ప్లేగు వ్యాధితో అట్టుడికినప్పుడు పటేల్ సహాయ పునరావాస కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు ఎనలేని సేవలు అనరించాడు. తర్వాత ఖేడా రైతు సత్యాగ్రహం, అహ్మదాబాద్ కార్మిక సమ్మె, బీహార్లోని చంపారన్ రైతు ఉద్యమం వంటి ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నాడు. ఆయనకు శాశ్వత కీర్తి తెచ్చిపెట్టింది గుజరాత్లోని బార్డోలీ శిస్తు నిరాకరణోద్యమం. ఈ ఉద్యమంలో విజయం సాధించినందుకు గాంధీజీ పటేల్ను అభినందించి సర్దార్ బిరుదునిచ్చాడు. పటేల్ సహాయ నిరాకరణ, శాసనోల్లంఘన, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా వంటి అన్ని జాతీయ ఉద్యమాల్లో పాల్గొని జైలు శిక్ష అనుభవించాడు. పటేల్ లేకుంటే జాతీయోద్యమాలు ఇన్ని జరిగేవి కావు అని గాంధీజీ కితాబిచ్చాడంటే ఆయన పాత్ర అర్థం చేసుకోవచ్చు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన పిదప భారత ప్రధాని అయ్యే అర్హతలు, మద్దతు ఉన్న గాంధీజీ మాట మన్నించి గౌరవించి ప్రధాని పదవి పోటీ నుండి తప్పుకొని ఆ ప్రధాని పదవిని నెహ్రూకి అప్పగించిన త్యాగమూర్తి, నిస్వార్థపరుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. భారత ఉప ప్రధానిగా, హోమ్ మినిస్టర్గా పటేల్ చేసిన సేవలు ఎనలేని సేవలు చేశాడు. ముఖ్యంగా ఐదు వందల ముప్పై పైగా ఉన్న సంస్థానాల్ని భారత ప్రభుత్వంలో విలీనం చేసి ఆ సంస్థానాల్లో ఉన్న తొమ్మిది వందల ముప్పై లక్షల మంది ప్రజల్ని స్వదేశీ రాజుల పీడన నుండి విముక్తి చేసిన సమైక్య నవభారత నిర్మాత, ఇండియన్ బిస్మార్క్ మన సర్దార్ పటేల్. సంస్థానాల విలీనం, స్థిరీకరణ జరిగి ఉండకపోతే బ్రిటిష్ వాళ్ళ నుండి సాధించుకున్న స్వాతంత్ర్యానికి ప్రయోజనం ఉండేది కాదు. నేడు భారతదేశాన్ని ఈ స్వరూపంలో చూడగలుగుతున్నామంటే అది సర్దార్ పటేల్ చలవే. ఆ సమయంలో సర్దార్ పటేల్ లాంటి సమర్థుడు, నేర్పరి, రాజనీతిజ్ఞుడు, దృఢచిత్తుడు, వజ్ర సంకల్పుడు లేకపోతే సంస్థానాలన్నీ వేటికవే స్వతంత్రించి భారతదేశం కుక్కలు చించిన విస్తరిలా అయ్యేది. సామదాన భేద దండోపాయాల్ని ప్రయోగించి సంస్థానాలను భారత ఛత్రం కిందకు తీసుకురావడంలో సర్దార్ పటేల్ కనబరిచిన చొరవ, ప్రదర్శించిన వ్యూహ చతురత ప్రభుత్వ ప్రతిష్టను ఇనుమడింపజేసింది అని పటేల్ అద్వితీయ పాలనాదక్షతను ప్రశంసిస్తూ ఆఖరి గవర్నర్ జనరల్ అయిన లార్డ్ మౌంటన్ మౌంట్ మౌంట్ బ్యాటన్ చేసిన వ్యాఖ్య ఇది.
భారతదేశంలో సివిల్ సర్వీసుల సృష్టికర్త సర్దార్ పటేల్ దేశ పాలన వ్యవస్థ వ్యవస్థకు వెన్నెముకగా నిలిచిన సివిల్ సర్వీసుల ఆవిర్భావంలో పటేల్ది కీలక పాత్ర. పంతొమ్మిది వందల నలభై ఏడులో సివిల్ సర్వీసెస్ ప్రొబేషనరీ అధికారులతో ఆయన ఇలా అన్నాడు: సామాన్య ప్రజలను మీలో ఒకరిగా చూడండి, మిమ్మల్ని మీరు సామాన్యుల్లో ఒకరిగా భావించండి. ప్రతి సివిల్ సర్వీసు అధికారికి పటేల్ చేసిన పథ నిర్దేశం ఇది. ఉక్కు మనిషిగా పేరొందిన సర్దార్ పటేల్ ప్రజల కోసం వెన్నలాంటి మనసుతో అనేక మంచి పనులు చేశాడు. ఆయన భారత జాతికి చేసిన సేవలకు గాను ఈ భారత ఏకతా శిల్పికి మరణానంతరం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతరత్న ప్రదానం చేశారు. ఈ దార్శనికునికి నివాళిగా జాతీయ పోలీసు అకాడమీని పటేల్ పేరిట హైదరాబాదులో ఏర్పాటు చేశారు. గుజరాత్లోని నర్మదా నది తీరాన గల కేవడియా అనే చోట ప్రపంచంలోని ఎత్తైన, అంటే ఐదు వందల తొంభై ఏడు అడుగులు లేక నూట ఎనభై రెండు మీటర్లు ఎత్తుగల సర్దార్ పటేల్ విగ్రహాన్ని నిర్మించి ఆ విగ్రహానికి ఐక్యతా ప్రతిమ, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అని పేరిడి ముప్పై ఒకటి పది రెండు వేల పద్దెనిమిదిన విగ్రహావిష్కరణ చేశారు. యావత్ భారతదేశాన్ని ఏకం చేసి శక్తివంతమైన సమైక్య భారతావని ఆవిష్కరణ కోసం అవిశ్రాంత కృషి సలిపిన ఆచరణవాది, వాస్తవాల ఆధారంగా రాజకీయ వ్యూహాలు రచించగల రాజనీతిజ్ఞుడు అయిన సర్దార్ పటేల్ పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీన డెబ్భై ఆరవ ఏట బొంబాయిలో గుండెపోటుతో పరమపదించాడు. సానుకూల దృక్పథం, దూరదృష్టి, దేశభక్తి, త్యాగనిరతి, నిబద్ధత, తెలివితేటలు ఒప్పించగల నేర్పు గల సర్దార్ వల్లభాయ్ పటేల్కు మరొక్కసారి నివాళులర్పిస్తూ జై హింద్.